సంగం మండలం తహసీల్దార్ సోమ్లా నాయక్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్యారేజీలో నీరు అధికంగా ఉండడంతో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, పెన్నా పరివాహక ప్రాంతాల దిగువ ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, సంగం బ్యారేజీకి సోమశిల, బుగ్గేరు, బీరాపేరు వాగుల నదుల నుండి అధిక మొత్తంలో వరద నీరు సంగం బ్యారేజీకి చేరిందని, సోమశిల నుండి సుమారు యాభై వేల క్యూసెక్కుల నీటిని సంగం బ్యారేజీకి వదిలారని, సంగం బ్యారేజీ నుండి డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారని, వాగుల్లో పారే ప్రతి చోట వీఆర్ఓలను అప్రమత్తం చేశామని, పోలీసు రెవెన్యూ శాఖ ప్రజలకు సహాయ చర్యలు ఉంటాయని, ప్రతి ఒక్కరూ అవసరమైతేనే వాగులు దాటాలని, బ్యారేజీలోకి ఎవరూ దిగకూడదని ఆయన తెలియజేశారు.
సంగం మండల పరిధిలో మరి ఈ దాదాపు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మనకు ఈ సోమ మన సోమశిల నుంచి వచ్చే వాటర్ వల్ల కావచ్చు, లేదా ఇప్పుడు ఈ వర్షం ఆగినందువల్ల కొంత పైనుంచి బొగ్గేరు కానీ లేదా బీరాపేరు వాగు నుంచి కూడా కొంత ఈ వర్షం నీళ్ళు, ఈ ఫ్లడ్ వాటర్ కూడా మన సంగం బ్యారేజ్కి చేరటం జరుగుతుంది. మరి ఇక్కడ నుంచి దాదాపు మన ఇరిగేషన్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా డెబ్బై ఐదు వేల దాకా క్యూసెక్స్ వరకు కిందకు మరి వదులుతాం జరుగుతూ ఉంది. మరి అలాగే మనకు సోమశిల రిజర్వాయర్ నుంచి కూడా మరి పెన్నాకు రిలీజ్ చేసిన వాటర్ కూడా మరి ఎప్పటికప్పుడు ఇరిగేషన్ వాళ్ళు, అలాగే మన గౌరవ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కూడా ఎప్పుడప్పుడు సూచనలు ఇస్తూ వాటి మీద మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో భాగంగా మరి అక్కడి నుంచి కూడా దాదాపు సోమశిల నుంచి కూడా యాభై వేల పైచిలకు ఈ వాటర్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. మరి అక్కడి నుంచి వచ్చే రిలీజ్ వల్ల కూడా మనకు మన మండల పరిధిలో ఉండే అంటే కోలగట్లకు పెన్నకు అటు వేలగుడిపాడు విలేజ్ ఉంది, మరి ఈ ఈ పక్కన మనకు కోలగట్ల విలేజ్ ఉంది. అట్లానే అక్కడ కూడా విలేజ్ కూడా ప్రాబ్లం లేకుండా ఎప్పటికప్పుడు విఆర్ఓలని మరి స్టాఫ్ని అందరినీ కూడా మరి పోలీసు వారి మన ఎస్ఐ గారు, సిఐ గారు, మరి మేము కూడా ఎప్పటికప్పుడు విలేజ్లో గ్రామాలకు వెళ్ళి చూసి అక్కడ ఏదైనా అత్యవసరమైతే కూడా మేము వాళ్ళతో మాట్లాడి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా తెలియజేయమని చెప్తున్నాం. అట్లానే విఆర్ఓస్ని, పంచాయతీ సెక్రటరీ, సచివాలయ స్టాఫ్ని కూడా గ్రామాల్లో మేము అక్కడ అందుబాటులో మరి పెట్టడం జరిగింది. వారి నుంచి కూడా ఎప్పటికప్పుడు ఏదైనా అర్జెన్సీ అయినా కూడా మేము వెంటనే అటెండ్ అయ్యేదానికి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాము. తర్వాత మనకు నిన్నటి నుంచి వాటర్ అంటే వర్షం తగ్గుదల ఉంది, మరలా ఏదో కొంత తుఫాను మళ్ళీ ఉంది అనేది కూడా కొంత చెప్తా ఉన్నారు. మరి ఏదన్నా ఎలాంటి ఎమర్జెన్సీ వచ్చి ఏదన్నా ఉన్నా కూడా మేము కలెక్టర్ గారి సూచనల మేరకు మరి పోలీసు వారి సహకారంతో మరి గ్రామ సచివాలయ సిబ్బంది కావచ్చు, ఎంపీడీఓ గారు అందరం కూడా మేము అన్ని శాఖలతో సమన్వయం చేసుకుంటూ ఎక్కడ కూడా ఏదన్నా అత్యవసర ఇబ్బంది ఉన్నా కూడా మేము అటెండ్ అయ్యేదానికి మరి సిద్ధంగా ఉన్నాము. అట్లానే మనకు కొన్ని ఈ ఫ్లడ్ వాటర్ వల్ల అంటే ఈ బీరాపేరు, బొగ్గేరు ఈ పైనుంచి వచ్చే అంటే మనకు ఆత్మకూరు, వింజమూరు, అట్లాగే దగదర్తి ఈ ఫారెస్ట్ నుంచి వచ్చే కొంత వాటర్ వల్ల కూడా మరి మనకు చెన్నవరపోటు దగ్గర కూడా ఈ కలవట్టు బాగా వాటర్ రావటము, తరుణవాయి దగ్గర, అట్లాగే పెరమం దగ్గర నార్మల్గా ఇవి అంటే ఇబ్బంది లేకుండా పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఏ క్షణాన ఎలా ఫ్లడ్ వాటర్ వస్తే తెలియదు కాబట్టి అక్కడ గ్రామాల్లో కూడా మేము దండోరా మూలంగా గ్రామస్తులకు తెలియజేసి అక్కడ మన పోలీసు విఆర్ఓలను, తలార్లను అంటే విఆర్ఏలను కూడా అందరినీ కూడా అక్కడ డ్యూటీలు పెట్టి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాము. అందువల్ల దయచేసి ఏదన్నా గ్రామాల్లో మరి గ్రామ పెద్దలు కూడా ఈ విషయాన్ని తెలియజేసి సచివాలయం ద్వారా కూడా వాళ్ళకు ఎప్పటికప్పుడు ఇంటి కంట్రోల్ రూమ్ పెట్టి ఆఫీసులో డ్యూటీలు కూడా పెట్టడం జరిగింది స్టాఫ్ని. కాబట్టి దయచేసి ఏదన్నా గ్రామాలలో ఇంకా ఏదన్నా మాకు తెలియక ఏదన్నా మన మీడియా మిత్రులు కావచ్చు, లేకపోతే విలేకరులు అందరికీ అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదన్నా సమాచారం తెలిసిన వెంటనే ఏదైనా చెప్పినట్లయితే మరి అక్కడ ఏదన్నా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం ఏదన్నా లేకుండా మరి మనకు అందుబాటులో ఉండే జేసీబీలో, ట్రాక్టర్లో లేదా స్కూళ్ళకో ఏదన్నా షిఫ్ట్ చేసుకుని మనం అక్కడ వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకు ఆ ఫుడ్ ఫెసిలిటీ ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఎక్కడ కూడా ప్రజ మనకైతే ఎక్కడ కూడా పైరు పంట కూడా లేదు కాబట్టి ఎక్కడ మనకు ఇలాంటి నష్టం జరగలేదు జరగలేదు. అలాగే ఏదైనా నష్టం లేకుండా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మరి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.